గౌరవనీయులైన మీడియా మిత్రులకు, పిఠాపురం ప్రజలకు పీవీఆర్ Andhrapradesh Rastra kapunadu తరఫున నమస్కారాలు. దాదాపుగా నిన్న జరిగిన ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ గెలుపు కోసం కష్టపడిన ప్రతి ఒక్కళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి కోసం ఎంతో శ్రమపడి ఆఖరికి కొన్ని జిల్లాల నుంచి కూడా ఆయన కోసం అభిమానం మీద తన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని వెళ్ళిన ప్రతి జనసేన కార్యకర్తకి, ప్రతి అభి పవన్ కళ్యాణ్ అభిమానికి అభిమానికి హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రభుత్వం ఎన్ని జిమ్మిక్కులు చేసినా గెలుపును ఆపే సత్తా ఎవరికీ లేదని తేలిపోయింది. రాబోయే రోజుల్లో పిఠాపురం ప్రజలకు ఒక వరంగా పవన్ కళ్యాణ్ గారు దొరకటం ఆ ప్రజల అదృష్టం. ఇట్లు మీ పీవీఆర్ Andhrapradesh Rastra kapunadu తరఫున అందరికీ నమస్కారాలు.